మహాభారతంలోని అనుశాసన పర్వంలో భీష్మ పితామహుడు ధర్మరాజుకు ఉపదేశించిన విష్ణు సహస్రనామ స్తోత్రం అత్యంత శక్తివంతమైనది. దీనిని పఠించడం లేదా శ్రద్ధగా వినడం వల్ల కలిగే ప్రయోజనాలను ఈ స్తోత్రం చివరలో ఫలశ్రుతిగా వివరించారు. ఈ స్తోత్రాన్ని నిత్యం పఠించే వారికి తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు నశిస్తాయి. ముఖ్యంగా మనసు, మాట, శరీరం ద్వారా చేసిన పాపాలకు ఇది ప్రాయశ్చితంగా చెప్పబడింది. రోగార్తో ముచ్యతే రోగాత్ అని ఫలశ్రుతిలో చెప్పబడింది. అంటే రోగాలతో బాధపడేవారు ఈ స్తోత్రం వినడం లేదా పఠించడం వల్ల వ్యాధుల నుండి విముక్తి పొందుతారు. భయంతో ఉన్న వారికి ధైర్యం కలుగుతుంది. పీడకలలు, గ్రహ దోషాల వల్ల కలిగే భయాలు తొలగిపోతాయి. జీవితంలో ఎదురయ్యే కష్టాలను అధిగమించే శక్తి లభిస్తుంది. శత్రువుల మీద విజయం, సంఘంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నతేయాంతి పరాభవం అంటే విష్ణు భక్తులకు ఎన్నటికీ పరాభవం ఎదురుకాదని సాక్షాత్తు భీష్ముడే చెప్పాడు. విష్ణువును ఆరాధించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగి సిరి సంపదలు కలుగుతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఎవరైతే ఏ కోరికతో ఈ స్తోత్రాన్ని పఠిస్తారో వారికి ఆ ఫలితం దక్కుతుంది. జ్ఞానాన్ని కోరుకునే వారికి విద్యా జ్ఞానం లభిస్తుంది. జయాన్ని కోరుకునే వారికి విజయం లభిస్తుంది. ధనాన్ని కోరుకునే వారికి ఐశ్వర్యం కలుగుతుంది. సుఖాన్ని కోరుకునే వారికి ఆనందం కలుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా నిష్కామంగా భక్తితో పఠించే వారికి జనన మరణ చక్రం నుండి విముక్తి లభించి వైకుంఠ ప్రాప్తి లేదా మోక్షం కలుగుతుందని నమ్మకం. విష్ణు సహస్రనామాన్ని ఉచ్చరించడానికి కఠినమైన నియమాలు లేవు. శుభ్రమైన మనసుతో, భక్తి శ్రద్ధలతో ఎప్పుడు ఎక్కడ పఠించినా భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మన జాతకంలోని నవగ్రహాలకు అధిపతి శ్రీ మహావిష్ణువు. విష్ణు సహస్రనామం పఠించడం వల్ల జాతకంలోని చెడు గ్రహాల ప్రభావం తగ్గి అనుకూల ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా శని, రాహు, కేతు దోషాలకి ఇది గొప్ప పరిహారంగా చెప్పబడింది. భయం క్వచిదాప్నోతి వీర్యం తేజచ్చ విందతి భవిత్యరోగో ద్యుతిమాన్ బలరూప గుణాన్వితః. దీన్ని పఠించే వారికి ఎక్కడా భయం ఉండదు. వారికి వీరత్వం, తేజస్సు, ఆరోగ్యం, మంచి రూపం మరియు సద్గుణాలు లభిస్తాయి. న క్రోధో న చ మాత్సర్యం న లోభో న శుభామతి భవంతి కృత పుణ్యానాం భక్తానాం పురుషోత్తమే. విష్ణు భక్తులకు కోపం, అత్యాశ మరియు చెడు ఆలోచనలు కలగవు. వారి మనస్సు ఎప్పుడూ ప్రశాంతంగా, ధర్మబద్ధంగా ఉంటుంది. ఈ నామాలను జపించడం వల్ల మెదడులోని నాడులు ఉత్తేజితమై జ్ఞాపకశక్తి పెరుగుతుంది, ఏకాగ్రత కుదురుతుంది, మానసిక ఒత్తిడి, ఆందోళన తగ్గుముఖం పడతాయి. సంతానం లేనివారు భక్తితో విష్ణు సహస్రనామాన్ని పఠిస్తే సత్సంతానం కలుగుతుందని ప్రతీతి. స్త్రీలు దీన్ని వినడం లేదా చదవడం వల్ల పుట్టబోయే పిల్లలు ఆరోగ్యంగా, జ్ఞానవంతులుగా ఉంటారు. ప్రమాదాలు లేదా ఆకస్మిక మరణ భయం ఉన్నవారు ఈ స్తోత్రాన్ని కవచంలా భావిస్తారు. ఇది రక్షణ కల్పిస్తుంది. విష్ణు సహస్రనామంలోని ఒక్కో నామానికి ఒక్కో విశిష్ట శక్తి ఉంది. జై శ్రీమన్నారాయణ.